The uh, All India Holy Convocation here.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో అప్పుడప్పుడే అప్పుడే నేను తిరిగి జన్మించాను. కొత్త దినాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పరిశుద్ధ సమాజ కూడికలు ఇక్కడికి వచ్చాను.
You don't have hall like this then.
ఆ సమయంలో ఇలాంటి హాల్ లేదు,
It was a very plain ground.
అది చాలా మైదానం లాగా ఉండింది.
There was a, what is it called, a mat of grass,
ఆ గడ్డితో కూడా మరి పూర్తిగా ఇది మైదానం ఉండింది.
and it covered with red carpets.
అది ఎర్రటి తివాచి మీద కప్పారు ఇక్కడంతా.
And uh, elderly people used to stand here to minister the word of God.
పెద్దలైనటువంటి వారు ఇక్కడ నిలబడి దేవుని వాక్యం బోధించేవారు.
Brother Bakht Singh was already sick and he was sitting there behind.
అప్పటికి సార్ భక్త్ సింగ్ గారు అనారోగ్యంగా ఉండినాడు, వెనకలో కూర్చున్నారు.
All elderly people were sitting uh, uh, on the steps.
ఆ మిగతా పెద్దలందరూ కూడా అక్కడ మెట్లపై కూర్చున్నారు.
Perhaps if I am not wrong, if I say the theme was Jesus, the great conqueror.
కాబట్టి నాకు తెలిసినంత వరకు కూడా ఆ దినాల్లో అంశము యేసు గొప్ప జయశాలి జయించువాడని.
Perhaps many of you were not born then.
ఆ సమయంలో బహుశా మీలో చాలా మంది పుట్టలేదు అనుకుంటాను.
And we had the joy of witnessing such a beautiful holy convocation.
కాబట్టి అలాంటి చక్కటి మరి పరిశుద్ధ సమాజ కూడికలు చూసే ఆనందం మేము కలిగి ఉండినాము.
I came all alone from the place where I was studying.
నేను చదువుకుంటున్నటువంటి ఆ స్థలంలో నుంచి నేను ఒక్కడినే ఒంటరిగా వచ్చాను.
On the last corner, we had a neem tree. I am not sure whether it is there still or not.
కాబట్టి ఆ చివరి మూల నాకు వేప చెట్టు ఉండింది, అది ఉందో లేదో ఇప్పుడు నాకు తెలియదు.
There is also <laughs> one there, but should, there should be a, another one too.
కాబట్టి అక్కడ ఒకటి ఉంది, మరొకటి కూడా ఉండాల్సింది.
Uh, there was a water pot there for drinking.
తినే తాగేదాని కొరకే అక్కడ కుండ ఉండింది.
I came for the convocation there in December.
December మాసంలో పరిశుద్ధ సమాజ కూడికలకి నేను వచ్చాను.
Just very simple, I came there.
నేను సామాన్యంగా నేను అక్కడికి వచ్చాను.
I had a Bata slippers.
నా దగ్గర బాటా చెప్పులు ఉండినాయి, ఇప్పటికీ అవే వాడతాను నేను.
I still use them now. Then I have that Bata slipper cover, which is called a plastic cover. When you purchase a Bata material, they will give that red one.
Bata చెప్పులు కొన్న తర్వాత మీకు ప్లాస్టిక్ కవర్ ఇస్తారు కదా ఎర్రది, అది కూడా నేను తీసుకొచ్చా.
Then uh, in that cover, I put one dress.
ఆ కవర్లో నేను ఒక దుస్తులు జ జత పెట్టుకున్నాను.
And there is a Bible.
తర్వాత Bible,
That was a old one, and Bible in those days costed twenty rupees.
అది పాత బైబిల్. ఆ దినాల్లో ఇరవై రూపాయలు ఖరీదు బైబిల్ ఉండేది.
And I have a Gopi tooth powder. Many of you may know, not knowing that, do you?
మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, గోపి పళ్ళ పొడి అని ఉండేది, అది నా దగ్గర ఉండింది.
Do you know that?
అయ్యా I know
<laughs> Never used.
never use.
Okay. So also some Lifebuoy soap.
Lifebuoy soap కూడా తెచ్చుకున్నా.
Then five zero one detergent cake.
తర్వాత ఫైవ్ జీరో వన్ అని బట్టల సబ్బు ఉండేది, అది తెచ్చుకున్నా.
Uh, many of you may not be knowing that nowadays Rin uh, is okay, but in those days Rin was a luxury soap.
మరి మీలో చాలా మందికి అది తెలియకపోయి ఉండొచ్చు. ఈ దినాల్లో రిన్ అంటే పర్వాలేదు, కానీ అప్పుడు రిన్ అంటే చాలా గొప్ప వాళ్ళు వాడతారు అంతే.
So the whole convocation I fully enjoyed,
కాబట్టి పూర్తి పరిశుద్ధ సమాజ కూడికలు ఎంతో ఆనందించాను.
but I didn't understand much uh, in relation to the Word of God.
దేవుని వాక్యానికి సంబంధించి నాకు ఎక్కువ అర్థం అవ్వలేదు.
But I enjoyed the fellowship of the God's people and all the messages and the singing and all activities, spiritual activities that have been accomplished on these premises.
అదే ఇక్కడ ఈ ఆవరణాల్లో మరి దేవుని ప్రజల యొక్క సహవాసం కానీ, దేవుని పాటలు కానీ, లేక దేవుని సందేశాలు, ఆత్మ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా నేను ఎంతగానో ఆనందించాను.
And then I came, once I attended the youth camp that was held in Hebron premises, not here.
ఒకసారి హెబ్రోన్ ఆవరణంలో, ఇక్కడ కదండి, అటువైపు హెబ్రోన్లో యూత్ క్యాంప్ జరిగింది, దానికి నేను వచ్చాను.
And iconic speakers of our fellowship were talking then.
ఆ సమయంలో మన యొక్క సహవాసంలో అతి శ్రేష్టమైనటువంటి బోధకులు వాక్యం చెప్తున్నారు.
The theme was, Lovest Thou Me?
అప్పుడు అంశం ఏంటంటే, నన్ను ప్రేమించుచున్నావా?
I had no access to the Hebron premises because it was jam-packed like today.
ఈ దినాన్న ఎలాగైతే కిక్కిరిస్తుందో అప్పుడు కూడా అలా కిక్కిరిసిపోయింది కాబట్టి లోపలికి ప్రవేశించడానికి కూడా కష్టమైంది.
But I made small room at the gate of Hebron main gate.
అయితే హెబ్రోన్ మెయిన్ గేట్ దగ్గర కొంచెం స్థలం చేసుకున్నాను.
I sit there for all the youth camp, and that I enjoyed the fellowship and the administration of the Word of God by iconic speakers in our fellowship.
youth camp అంతా అక్కడే కూర్చున్నాను. మన సహవాసంలో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి బోధకుల యొక్క బోధ వాక్యము, ఆ సహవాసాన్ని నేను అక్కడ కూర్చొని ఆనందించాను.
Do you know why I tell all this story?
ఎందుకంటే ఇదంతా కథ చెప్తున్నాను తెలుసా మీకు?
I want to relate that story to today.
ఈ దినానికి దాన్ని సంబంధించి చెప్పగోరుతున్నాను.
Then in two thousand five, there was a youth camp like this here.
రెండు వేల ఐదో సంవత్సరము ఇక్కడ జరిగినట్లుగా యూత్ క్యాంప్ జరిగింది.
It was a shocking news for me.
నాకు ఆశ్చర్యకరమైనటువంటి వార్త అందింది.
I received a call from youth leaders from Hebron that I should help here for the practical talks during afternoons.
కాబట్టి ఇక్కడ నుంచి హెబ్రోన్లో ఉన్నటువంటి యవనస్తులైనటువంటి నాయకుల నుంచి నాకు ఫోన్ వచ్చింది, హెబ్రోన్ యూత్ క్యాంప్లో మధ్యాహ్నం ప్రాక్టికల్ టాక్స్ మీరు తీసుకోవాలని.
That was twenty years ago.
అది రెండు ఇరవై సంవత్సరాల క్రితం.
That was first time I had to stand before the young people.
నేను అది మొదటిసారి ఇక్కడ యవనస్తుల ఎదుట నిలబడాల్సి వచ్చింది.
I was really afraid to take the ministry,
పరిచర్య తీసుకునే దాని కొరకే నేను చాలా భయపడ్డాను.
but youth leaders encouraged me.
అయితే యవనస్తులైనటువంటి నాయకులు నన్ను ప్రోత్సాహపరిచారు.
And I was sandwiched between two, as I said, top class iconic speakers in our uh, fellowship. One is dealing in the morning Bible studies, the other one is dealing in the evening gospel meetings.
అప్పుడు మన సహవాసాల్లో వాక్యముతో నింపబడినటువంటి బైబిల్ పండితులు లాంటి వారిద్దరు ఉదయకాలాన్ని ఒకరు సాయంకాలం ఒకరు తీసుకుంటాడు. వారి మధ్యలో నేను శాండ్విచ్ మధ్యలో ఉన్నట్లుగా ఉండినా.
పానకులో పడక మాదిరి ఉంది.
పానకంలో పడక మాదిరి.
So, but the church has prayed and God helped me to uh, help in the practical talks for all the four days.
They సంఘం ప్రార్థన చేసిన కారణం చేత నాలుగు దినాలు కూడా ప్రాక్టికల్ టాక్స్ నేను తీసుకున్నాను.
And afterwards, the Lord started me open a door for me to visit this place for the administration of His word.
దాని తర్వాత దేవుడు ద్వారాలు తెరిచి ప్రాంతానికి ఆ, దేవుని వాక్య పరిచర్య నిమిత్తమై ఆయన ప్ర- తీసుకుని వస్తూ వచ్చాడు.
I attended this place way back in nineteen eighty-five in the Holy Convocation.
ఈ స్థలానికి పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో నేను పరిశుద్ధ సమాజ కూడికలకు నేను హాజరయ్యాను.
Today I am here in twenty twenty-five.
ఈ దినా నేను ఇక్కడున్నాను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో.
This is the sheer grace of God that helped me to travel from that neem tree to this dais.
కాబట్టి ఇది కేవలం దేవుని యొక్క ఉచితమైనటువంటి కృపే అక్కడ ఉన్నటువంటి ఆ వేప చెట్టు నుండి వేదిక మీదకి నన్ను నడిపించింది.
Never I dreamt, nor even a slightest part of this, uh, opportunity I ever thought while I was pressing on in my Christian walk with Jesus Christ.
నేను ఎన్నో యేసుప్రభు వారితో నాకు క్రైస్తవ నడకలో నేను ముందుకెళ్తున్న సమయంలో ఇలాంటి సంగతి దేవుడు ఇలాంటి ఆధిక్యత ఇస్తాడని కనీసం నా ఊహలో కూడా కనీసం ఎప్పుడు నేను ఊహించలేదు.
But the cup of manna was really filling me on daily basis as the days passed by, that helped me by His sheer grace to minister thy word unto you even this youth camp.
అయితే దినాలు గడుస్తున్న కొద్ది నా ఆత్మీయ జీవితంలో ఆ మన్నాతో నిండినటువంటి పాత్ర నాలో నింపబడతా వచ్చింది వాక్యము. అది దేవుని యొక్క కృపను బట్టి నేటి దినాన్న ఇతరులకు పరిచర్య చేసేదాని కొరకు దేవుడు సహాయపడుతున్నాడు.